శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? నేను వసంతలక్ష్మి, మీ yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. సరే, ఈ వీడియోలో ఎన్నిసార్లు చక్కగా మనం యోగా ఆసనాల గురించి మాట్లాడుకున్నా మళ్ళీ ఇష్టంగా చెయ్యాలి అని అనిపించే సింపుల్ యోగా ప్రాక్టీసెస్ ఏంటి అంటే, సైడ్ ఫ్యాట్ తగ్గించే ఆసనాలు, స్ట్రెంథనింగ్ చేసే ఆసనాలు, నీ స్ట్రెంగ్త్ చేసే ఆసనాలు కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సరే, ఈ వీడియోలో ఆ ఆసనాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. తర్వాత ఎలాంటి ఫుడ్ తీసుకోవాలన్నది కూడా వీడియో చివరిలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆసనాలు చేద్దామా? చూడండి, ఫస్ట్ చాలా చక్కగా రిలాక్సింగ్గా బాడీని వార్మప్ చేసుకోవాలి. స్లోగా, సింపుల్గా, రిలాక్సింగ్గా, ఎక్కడున్నామో అక్కడే. అసలు బాడీ చాలా టైర్డ్గా అనిపించింది అనుకోండి, చాలా బద్ధకంగా అనిపించింది అనుకోండి, ఆఫీస్లోనే ఉన్నారనుకోండి, ఇలా చక్కగా ఇది ఏమంటారంటే వాకింగ్లో ఒక వేరియేషన్ అనమాట. హీల్ రైజింగ్ ప్రాక్టీస్ అంటారు. చాలా చాలా మంచిది. హీల్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. చూడండి, స్టేబుల్ వాకింగ్ అనమాట. ఓకే, ఇలా చక్కగా బాడీని వార్మప్ చేసిన తర్వాత సింపుల్ సైడ్ ట్విస్ట్లు కూడా చేసుకోండి. సైడ్ ఫ్యాట్ మనకు బాగా స్ట్రెచ్చింగ్ రావాలి అంటే ట్విస్టింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎంత బాగా ట్విస్ట్ చేస్తే మనకు అంత బాగా సైడ్ ఫ్యాట్ వస్తుంది. ఎస్, చూడండి stretching. One two three four five six. సింపుల్గా ఇలా స్ట్రెచింగ్స్ కూడా చేసేసిన తర్వాత సైడ్ ఫ్యాట్కి ఒక త్రీ సింపుల్ వేరియేషన్స్ చూపిస్తాను. ఫస్ట్ చేద్దామా? చూడండి, స్లైడింగ్ వన్ టూ. నేను ఈ స్లైడింగ్ ప్రాక్టీస్ని, అసలు స్లైడింగ్లో ఆ వేరియేషన్స్ని నేను చూపించడం మొదలుపెట్టిన తర్వాత ఎన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఎంతమంది యోగా టీచర్స్ దీన్ని బాగా ఫాలో అయ్యి చూపిస్తున్నారో తెలుసా మీకు? ఇలా స్లైడింగ్ కంటిన్యూస్గా ఒక fifteen to twenty times warm up లాగా చేసిన తర్వాత జస్ట్ అలా మెయింటైన్ చేయాలి. ఈ మెయింటెనెన్స్లో ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఎప్పుడైతే మనం ఇలా ఫార్వర్డ్ అయ్యి చేస్తామో మనకి ఇక్కడ స్ట్రెచ్ తగ్గిపోతుంది, బ్యాక్ పెయిన్ కూడా వచ్చే సమస్య వచ్చేస్తుంది. స్లోగా కొంచెం బ్యాక్, ఈ షోల్డర్ని కొంచెం పైకి ఇలా స్లైడింగ్ చేసామంటే చాలా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఈ స్ట్రెచ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. చిన్న చిన్న టెక్నిక్స్ అన్నీ కూడా the best techniques అంతా కూడా ఎక్స్పర్ట్స్కే తెలుస్తాయి. స్లోగా ఇలా సైడ్కి మనకు, మీరు ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్ తోటి ప్రాక్టీస్ చేసి చూడండి, అసలు ఎంత స్ట్రెచ్ వస్తుందంటే మీరు టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లోనే మంచి ఫీల్ చూస్తారనమాట. ఇలా two sides ten seconds three times practice చేసుకోండి. నెక్స్ట్ ప్రాక్టీస్లో జస్ట్ ఒక హాఫ్ ఫీట్ డిస్టెన్స్ తీసుకొని స్లోగా రైట్ షోల్డర్ ఎప్పుడు కూడా పైకి ఉండాలి. ఇలా ముందుకుంది సైడ్ బెండింగ్ చేస్తున్నామంటే అసలు ఏమి యూజ్ ఉండదు. ఇలా సైడ్కి తర్వాత స్ట్రెచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా కొంచెం స్లోగా ఫ్రీగా ఎంతవరకు కిందకి స్ట్రెచ్ చేయగలుగుతామో స్ట్రెచ్ చేసి మెయింటైన్ చేయాలి. Deep breathing, Relax. Then opposite side స్లోగా ఒక ten seconds, twenty seconds, thirty seconds అలా రిలాక్సింగ్గా ఉండి మెల్లగా పైకి వచ్చేసింది. Third variation, the best variation. అసలు నేను ఎప్పుడు ఎన్నో వీడియోస్లో ఈ వేరియేషన్స్ చెప్పుంటాను, కానీ ఎవర్ గ్రీన్ ఇవి ఎప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఇలా చక్కగా సైడ్ స్ట్రెచ్ చేసుకొని ఇంటర్లాక్ చేసుకొని స్లోగా సైడ్కి, చెప్పాను కదా టెక్నిక్, ఇలా పడిపోకూడదు, ఇలా సైడ్కి పైకి లిఫ్ట్ చేయాలి. ఒక టెన్ సెకండ్స్ ఉన్న తర్వాత డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్. ఒక టెన్ సెకండ్స్ ఉండండి. Inhale, centre, release. ఇలా each side minimum three three times ten ten seconds అన్నా చేసి చూడండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది సైడ్ ఫ్యాట్ని తగ్గించడానికి the best practice అని చెప్పొచ్చు. నెక్స్ట్ త్రీ ఫీట్ డిస్టెన్స్ తీసుకోండి. నీ స్ట్రెంథనింగ్ అవడానికి, థై ఫ్యాట్ తగ్గడానికి చూడండి, హ్యాండ్స్ని లాక్ చేసుకొని ఇలా ముందుకి వన్, నీ రిలీజ్ చేయాలి, టోస్ పైకి లిఫ్ట్ చేయాలి. టూ, త్రీ, ఫోర్, ఫైవ్. ఇలా ఈచ్ సైడ్ ఒక ఫైవ్ టైమ్స్ మూమెంట్ చేసిన తర్వాత మెయింటైన్ చేసుకోండి. ఎంతసేపు మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు. ఇక్కడ ఈ మూమెంట్లో మనం టెన్ సెకండ్స్ కాదు, మినిమం థర్టీ సెకండ్స్ ఉండగలుగుతాం. One, two, three, four, five. చక్కగా మెయింటైన్ చేయండి. రిలాక్సింగ్గా డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ కంఫర్టబుల్గా డీప్ బ్రీతింగ్, స్లోలీ సెంటర్. మెల్లగా హ్యాండ్స్ డౌన్ చేసుకోండి. నేను చూపించేటివి సింపుల్ ప్రాక్టీసెసే, బట్ వాటిని మీరు ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది, ఎంత బాగా మనకు తెలుస్తుంది అన్నది కొన్ని నెలలు ప్రాక్టీస్ చేసిన తర్వాత తెలుస్తుంది. అస్సలు ఎంత వెయిట్ ఉన్న వాళ్ళైనా సరే మెల్లమెల్లగా వెయిట్ తగ్గుతారు. వెయిట్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా చాలా చాలా మంచి ప్రాక్టీసెస్. రోజు చేసే యోగా ప్రాక్టీస్ మన ఆరోగ్యానికి శ్రీరామ రక్ష లాంటివి. ఎంత చక్కగా మనము, నేను అందరికీ చెప్తూ ఉంటాను, మీరు వన్ అవర్ ప్రాక్టీస్ చేయలేకపోతే ట్వంటీ మినిట్సే చేయండి, బట్ స్కిప్ చేయకుండా చేయండి. పీరియడ్స్లో ఉన్నామండి, ఈరోజు రెస్ట్ కావాలి అన్నారనుకోండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు ప్రాణాయామ చేసుకోవడం, సింపుల్ బటర్ఫ్లై మూమెంట్స్ చేసుకోవడము, మెడిటేషన్ చేసుకోవడం వల్ల బాడీ మైండ్ రిలాక్స్ అవుతుంది. అసలు పీరియడ్లో ఉన్నామన్న విషయమే తెలియకుండా మనం చక్కగా చేసేసుకోవచ్చు. రోజు ఆరోగ్యం కోసము శరీరానికి ఎలా అయితే భోజనం ఇస్తున్నామో అలాగే ఖచ్చితంగా యోగా కూడా చెయ్యాలి. మనకు శారీరకంగా శ్రమ బాగా ఉందనుకోండి, మధ్యలో గ్యాప్ తీసుకున్నా పర్వాలేదు. మనం మానసికంగా శ్రమలు పడుతున్నారు, మన జాబ్స్ అంతా అలానే అయిపోయాయి. శారీరకంగా కృషి కావాలి కదా మరి. సో యోగా అంటే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. యోగా అంటే చాలామంది అనుకుంటారు శవాసనాలు పడుకోవడం, ప్రాణాయామ చేయడం, మెడిటేషన్ చేయడం అని. ఒక్కసారి క్లాస్లో జాయిన్ అయ్యి చూడండి, యోగా పవర్ ఏంటో తెలుస్తుంది. జిమ్ ప్రాక్టీసెస్ కంటే కూడా the best practices, strengthening, stretching practices, asanas yoga yoga ప్రాక్టీస్లో ఉంటాయన్నమాట. ఒక్కసారి ఆ స్ట్రెచింగ్స్కి అలవాటు పడిన శరీరము, మనస్సు అసలు వేరే ఏ ప్రాక్టీస్ మీదకి వెళ్ళదు. అంత స్ట్రెంథనింగ్ ప్రాక్టీసెస్, అంత ఆరోగ్యాన్ని, అంత ఎనర్జెటిక్ ప్రాక్టీసెస్ని ఎవరు వదిలిపెట్టుకోరు. సరే, చక్కగా యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉండాలి అందరూ అని కోరుకుంటూ యోగా క్లాస్లో కలుసుకుందాం. నమస్తే.